Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, కార్తీక మాసం వచ్చేసింది కదా. ఈ కార్తీక మాసం అంతా చాలా మంది ఇంట్లో కానీ లేదంటే దేవాలయాల్లో కానీ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. నేను కూడా ప్రతిరోజు అయితే దీపాలు శివాలయానికి వెళ్ళి దీపం అయితే వెలిగించి వస్తాను. అలానే గుమ్మాల దగ్గర, గేట్ల దగ్గర అన్ని దీపాలు పెడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ప్రతిరోజు మనం గుడికి నూనె, వత్తులు అన్నీ తీసుకొని వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఫీల్ అవుతుంటారు కదా. అలాంటి వాళ్ళకి సింపుల్ చిట్కా అనమాట. ఇలా గనక చేసుకున్నామంటే చాలండి, నెలకి సరిపడా అంటే దాదాపు 30 రోజులకే కాదండి, రోజుకి 2-3 కావాలన్నా కూడా మనం పదే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనం డైలీ నూనె, వత్తులు అవన్నీ తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా ఒక ప్రమిద తీసుకుని వెళ్ళి వెలిగిస్తే సరిపోతుంది. దానికోసం చూసారు కదా, దీపారాధన నూనె ఉంటుంది కదా, ఆ నూనెని ఇలా గిన్నెలో పోసేసి స్టవ్ మీద వేడి చేయండి. అది వేడయ్యేటప్పుడు అందులో ఒక్క 3-4 క్యాండిల్స్ వేయండి. దాదాపు నేను 30-40 ప్రమిదలు తయారు చేసుకోవడానికి జస్ట్ ఒక 4 క్యాండిల్స్ వేసిన చిన్న సైజువి చాలు, మీకు గట్టిగా అవుతుంది. నేను చేసి చూపిస్తా చూడండి కావాలంటే. అవి వేసిన తర్వాత అవి 5 నిమిషాల్లోనే కరిగిపోతాయండి. అలా కరిగిపోయినప్పుడు ఆ దారాలను అయితే తీసేయండి, ఒత్తులుగా ఉన్న దారాలని. ఇంకా ప్రమిదలను అయితే ముందు ఒక అరగంట నీళ్ళల్లో నానబెట్టుకొని తీసాం కదా, తీసి ఆరబెట్టిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ లిక్విడ్ని. ఈ లిక్విడ్ని ఆరిపోతే మళ్ళీ గట్టిగా అవుతుందండి, వెమ్మటే పోసేయాలి వేడి మీద ఉన్నప్పుడే. ఈ ప్రమిదల్లో నూనెలో తడిపిన ఒత్తి వేసేసి మనం ఈ లిక్విడ్ని అయితే పోసేయండి. మనం దీపారాధన నూనె అలానే క్యాండిల్స్ కలిపిన మిశ్రమం అనమాట ఇది. ఇది పోసేస్తే చూడండి, పదే 10 నిమిషాలు మీరు ఫ్యాన్ కింద పెడితే చాలు, గట్టిపడిపోతాయి. చూసారు కదా, దాదాపు నెలకి సరిపడా ప్రమిదలను అయితే నేను తయారు చేసి పెట్టేసుకున్నాను. డైలీ మనం ఆలయానికి వెళ్ళేటప్పుడు 1-2 తీసుకెళ్ళి చక్కగా వెలిగించేస్తే సరిపోతుంది. మనం నూనె, వత్తులు అవన్నీ తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదండి. చాలా సింపుల్గా ఉంది కదా. వీటినే బయట తయారు చేసి చాలా రేటుకి అమ్ముతూ ఉన్నారు. అలా కొనుక్కోకుండా ఇంట్లోనే మీరు ఒక్కరోజు తయారు చేసుకున్నారంటే, ఒక్కరోజు అంటే ఒక 10 నిమిషాల టైం కేటాయిస్తే చాలండి. మనం దాదాపు ఈ కార్తీక మాసం మొత్తం ఆలయాల్లో దీపాలు వెలిగించుకోవడానికి సింపుల్గా అయితే అయిపోతుంది. చాలా బాగా వెలుగుతాయండి. నేను ఇలా దివాళికి కూడా చేసుకున్నాను. ఈ కార్తీక మాసానికి కూడా ఇలానే చేసుకొని నేను అట్టి పెట్టుకొని డైలీ తీసుకొని వెళ్ళి వెలిగించేసేస్తున్నాను అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకి గాయాలు అవుతూ ఉంటాయి కదండి, చిన్న చిన్న పుండ్లు. పిల్లలైతే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, చీటికి మాటికి ఏవో ఒకటి తగిలించుకొని దెబ్బలైతే తాకించుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు సింపుల్గా ఇలా చేయండి. ఎలాంటి ఆయింట్మెంట్స్ లేకుండానే గాయాలు పోవడమే కాదండి, గాయాల తాలూకా మచ్చలు కూడా మటమైపోతాయి. దీనికోసం చూస్తారు కదా, స్టవ్ వెలిగించి ఇలా ఒక కొబ్బరి చిప్పని, ఎండు కొబ్బరి చిప్ప అనమాట, బాగా ఎండిన కొబ్బరి చిప్పని స్టవ్ మీద కాల్చండి. అది అంటుకోగానే స్టవ్ అయితే ఆఫ్ చేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఆ ఎండు కొబ్బరి చిప్పని పక్కగా ఒక ప్లేట్లోకి తీసుకుంటే అది వెలుగుతూనే ఉంటుంది. అది పూర్తిగా వెలిగి కాలిపోయి మసయ్యేంత వరకు అలానే ఉంచండి, మీరు ఆరిపోయొద్దండి, పూర్తిగా కాలిపోవాలన్నమాట. చూడండి, అందులో నుంచి కొబ్బరి నూనె కూడా వస్తుంది.
ఇలా పూర్తిగా కాలిన తర్వాత దాన్ని ఇలా పొడిలాగా చేసేయండి. మెత్తని పౌడర్ లాగా అవుతుంది. ఇప్పుడు దాంట్లో కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేస్తే మనకి ఒక ఆయింట్మెంట్ లాగా తయారవుతుందండి. ఈ కొబ్బరి పొడిలో కొంచెం కోకోనట్ ఆయిల్ని, కాల్చిన కొబ్బరి పొడి అలానే కొబ్బరి నూనె, దీన్ని కనుక మనం పుండ్ల మీద రాస్తే పుండు తగ్గిపోవడమే కాదండి, పుండు తాలూకా మచ్చ కూడా మటమయమైపోతుంది. చాలా సింపుల్గా ఉంది కదా! దీన్ని ఒక్కసారి తయారు చేసి మనం పెట్టుకున్నామంటే చాలు, చాలా రోజుల వరకు కూడా వస్తుంది. ప్రతిసారి చేయాల్సిన అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఈ కార్తీక మాసంలో మనం పువ్వులను అయితే తీసుకొచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. చాలామంది ఏం చేస్తుంటారు, డైరెక్ట్ అలా కవర్లో కట్టేసి పెట్టేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయొద్దండి. కవర్లో కట్టిన ఈ పువ్వులు 2-3 రోజులకి వాడిపోయినట్టు అవుతాయి, ఎండిపోయినట్టు అవుతాయి, కుళ్ళుతాయి కూడా. అలా కాకుండా ఇలా చేయండి. పువ్వుల్ని ఒక బేషన్లో వేసుకొని ఫస్ట్ తడి లేకుండా ఒక 5-10 నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత చూసారు కదా, ఒక మూతున్న డబ్బా తీసుకొని ఆ డబ్బా లోపల అడుగుని ఇలా ఒక టిష్యూ పేపర్ కానీ మామూలు పేపర్ కానీ వేసేయండి. వేసిన తర్వాత మనం ఏ పువ్వులను అయితే స్టోర్ చేయాలనుకుంటున్నామో ఆ పువ్వులన్నిటిని ఇలా వేయండి ఆ డబ్బాలో. మూతున్న డబ్బా తీసుకోవాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. మొత్తం పువ్వులు వేసిన తర్వాత పైన కొంచెం బియ్యాన్ని ఇలా చల్లేసేయండి. ఇలా చల్లేసిన తర్వాత పైన కూడా ఒక టిష్యూ పేపర్ కానీ మామూలు పేపర్ కానీ ఇలా పెట్టేసి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే చాలండి. నెలల తరబడి తాజాగా ఉంటే చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.